హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేనైతే గారెలు వేస్తున్నానండి ఇప్పుడు ప్రసాదానికి, ఇంట్లో టిఫిన్ కింద, అన్నిటి కింద. ఇంకా గారెల పిండిలో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అవన్నీ వేసి కలుపుకుంటున్నాను. సాల్ట్ అవన్నీ వేసి కలుపుకుంటున్నానండి. ఈరోజు ప్రసాదానికి నేను ఉండ్రాళ్ళు, కుడుములు చేస్తున్నానండి. నేను కుడుముల్లో 3 రకాల కుడుములు చేస్తున్నానండి. ఒకటి కుడుములు, 2 ఉండ్రాళ్ళు, పెద్ద ఉండ్రాళ్ళు, చిన్న ఉండ్రాళ్ళు, ఇంకోటి గుండ్రంగా కొంచెం నేను చాకుతో అలా ఘాట్లు పెట్టి అది ఒక రండి. అవి ఒక 3 రకాలు ఈ ప్రసాదాలు చేస్తున్నానండి నేను ఇవాళ. అయితే అసలు ఫుల్ వర్షం అండి. అసలు మామూలుగా వర్షం పడుతుందా? అసలు మామూలుగా వర్షం పట్టలేదండి అసలు. ఇంకా అబ్బో అసలు ఈ వర్షం ఏంటో అసలు ఎలా పడుతుంది ఇవాళ అసలు. ఇంకైతే అయిపోయిందండి అది. నేనైతే ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. అదిగోండి, నేను చెప్పాను కదా ఉండ్రం అది మూడో రకం ఉందని, అది కొంచెం గుండ్రంగా చేసి కొంచెం అలా అని కొంచెం ఘాట్లు పెడితే అలా వచ్చిద్దండి. అదొక మోడలు కుడుమండి అది. అలా నేను ఘాట్లు పెట్టుకున్నాను. అలా ఘాట్లు పెట్టుకొని చేసుకున్నానండి. అయితే ప్రసాదాలు అయితే వాళ్ళు నేను సింపుల్గానే చేస్తున్నానండి. అప్పటికి అవి చేసేటప్పటికి చాలా టైం పట్టింది. ఇంకా అవైతే అయిపోయినాయి చేయడం. 3 చేశాను కదా, ఇంకా నాలుగోది కూడా చేస్తున్నాను. ఇంకా అలా అన్నీ మొత్తం చేసుకొని చిన్న ఉండ్రాళ్ళు కొంచెం పెద్దవి అలా చేసుకొని అలా పెట్టేసుకున్నానండి. అసలు ఈరోజు పూజ చేస్తామో లేదా అన్నట్టుగా వర్షం పడిందండి. అసలు మేమైతే ఏమీ తెచ్చుకోలేదు. సత్తెనపల్లి వాళ్ళు ఉదయాన్నే తెచ్చుకోవచ్చులే అని ఇంకేదో ఇక్కడ పత్రిక అవి వాటితోటి అడ్జస్ట్ అయ్యాము. ఈ సంవత్సరం మాత్రము వర్షం కారణంగా చాలా సింపుల్గా వినాయక చవితి మేము చాలా సింపుల్గా ముగించుకోదలుచుకున్నాము. ఎందుకంటే పోయే అవకాశం లేదు, అన్నీ తెచ్చుకునే అవకాశం కూడా లేదు. ఇంకా అదైతే అయిపోయిందండి. ఇంకా నేనైతే అన్ని ప్లేట్లకు సర్దేసుకుంటున్నాను. సర్దుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు నేను కుడుములు అయితే చేస్తున్నాను. ఉండ్రాళ్ళు అవన్నీ చేయడం అయిపోయింది. ఇంక ఇప్పుడు కుడుములు చేస్తున్నాను. మన చేతికి ఆ పిండి అనేది అంటకుండా కొంచెం నెయ్యితో రాసుకుంటే, కవర్కి కూడా రాసుకొని మన చేతికి రాసుకొని అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొంచెం రాసుకుంటూ చేస్తే చేతికి అంటకుండా ఉంటుంది. అంటే కుడుములు కూడా నీట్గా వస్తాయి. నాకు ఎప్పుడు కుడుములు కుదరవండి. ఈసారి నేను ఎప్పుడు ఇడ్లీ పాత్ర అంటించి చేస్తాను. అది లోతుగా రావడం ఎలా వస్తాయి, కుడుము కుడుముగా రాదు, పైకి లేసినట్టుగా అనిపిస్తాయి అవి. ఈరోజు మాత్రం నా కుడుములు చాలా చక్కగా వచ్చినాయి అండి. ఇంకా అట్లా నేను ప్లేట్లకి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లేకపోతే మామూలుగా అయితే నేను ప్లేట్లకి పెట్టి చేసేదాన్ని ఉండ. ఇంకా అలా చేసేసాను ఇవాళ. ఇంకా అట్లా అయితే అయిపోయిందండి. ఇంకా 2-3 ప్లేట్లు ఉంటే ఇంక వాటికి కూడా చేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకా పూజ దగ్గర కావాల్సినవి రెడీ చేసుకోవాలి కదండి. ఇంకా ఇదైతే ఇంకా అయిపోలేదు, ఇంకా కొన్ని ఉన్నాయి చేయడానికి. ఇంక ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా ఎసురు కూడా కాగిన ఇడ్లీ పాత్రలో ఇంకొక ప్లేటు పెడుతూ ఉన్నాను. ఒకటి ఇప్పుడు అది పెట్టాల్సింది ఇది పెట్టాను. ఇప్పుడు ఇంక మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేసి మళ్ళీ పెట్టాను. ఇప్పుడు అలా పెట్టడం అయితే జరిగింది. అసలు అబ్బో బయట కాలు తీసి కాలు పెట్టలేకపోతున్నాం అండి అసలు. ఇంకా అలా అయితే అయిపోయింది. పై ఉండ్రాలు మొత్తం పైన పెట్టుకున్నాను. అది అయిపోయిన తర్వాత ఇంక మూత అయితే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు మళ్ళీ పులిహోరకైతే అన్నం అది కలిపేసుకున్నానండి. దానిలో కొంచెం కొత్తిమీర, కొంచెం అది క్యారెట్ తురుము అదంతా వేసేసుకున్నాను దానిలోనే. ఇంకా మొత్తం తిరగమాత అయితే పెట్టుకొని ఇంకా పులిహోరకైతే రెడీ చేసుకున్నాను. ఇంక మొత్తం కలిపేస్తున్నాను. నిమ్మరసం అన్నీ వేసేసాను దానిలో, సాల్ట్ అన్నీ వేసాను. ఇంకా దాన్ని కలుపుకుంటూ ఉంటే ఇంకా వైట్ అంతా ఎల్లో కలర్లా వచ్చేలా కలుపుకోవాలండి మొత్తం. ఇంకా అలా అయితే పూర్తిగా మొత్తం కలిపేసుకున్నాను. చూడండి నా పులిహోర ఎలా ఉందో. క్యారెట్ తురుము వేస్తే బాగుంటుందండి పులిహోరలో. నేను పచ్చిమిరకాయలు అని చెప్పాను కదా, ఈసారి 2-3 వేసాను, మరిన్ని అయితే వేయలేదు. ఎప్పుడు ఎక్కువ వేస్తాను ఎండుమిరకాయల కంటే కూడా నేను పచ్చిమిరపకాయలే ఎక్కువ వేస్తాను. ఈసారి లైట్గా వేసాను. ఇంకా అదైతే అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పూజకి రెడీ చేయడానికి వచ్చామండి. ఇంకో దానికి ఒక పీట వేసి, పీట మీద ఒక క్లాత్ వేసి అలా అయితే సెట్ చేద్దామని సెట్ చేసాము. ఇంకా పత్రిక అయితే ఊళ్ళోనే తీసుకొని వచ్చామండి. ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా పీట మీద అది వేసేసాను. ఇంకా వినాయకుడికి ఇప్పుడు బొట్లు అయితే పెడుతున్నాను. వినాయకుడికి అక్కడ బొట్లు అయితే పెడుతున్నాను. బొట్లు పెట్టిన తర్వాత ఇంకా వినాయకుడు కూడా ఇంట్లోదేనండి, తీసుకురాలేదు ఈ సంవత్సరం. అసలు మేము అసలు ఇవాళ ఉదయాన్నే తెచ్చుకుందాం అనుకున్నాం కానీ తీసుకొచ్చుకోలేకపోయాం. వర్షం పడింది, ఫుల్ వర్షం అని ఇంకా అసలు ఇంకేమైందిలే అని ఇంట్లోదే అప్పుడప్పుడు చాలా తెచ్చామండి అది. కానీ పెట్టలేదు, ఇంక అంతే ఉంటుంది అది. పాపం ఈ రోజుకు మాకు ఉపయోగపడింది అది. ఇంకా పత్రిక అయితే తీసుకొచ్చారు. పత్రిక కూడా నేను మొత్తం అక్కడక్కడ వినాయకుడి పక్కన కొంచెం కొంచెమే పెట్టాను, మరింత అయితే పట్టదు కానీ కొంచెం కొంచెమే పెట్టాను. ఆ పక్కన గాజు బౌల్లో తమలపాకులు వేసి వినాయకుడికి వినాయకుడిలాగా చేస్తుంది మా అమ్మాయి. ఇంకా పూలు పెట్టి వాటి మీద తమలపాకులు పైకైతే కనిపించట్లేదు కానీ అట్లా తయారు చేస్తుంది. ఇంకా పూలు అయితే నేను పెడుతున్నాను, చామంతి పూలు అక్కడక్కడ. పూలు కూడా నేను మొన్న తెచ్చినవి ఉంటే పెట్టానండి. ఇంకా అసలు ఈరోజు అన్నీ తెచ్చుకుందాం అనుకున్నా. ఉదయం ఎప్పుడు మేము వినాయక చవితికి ముందు తెచ్చుకోలే కానీ ఆ రోజు అయితే ఉదయాన్నే వెళ్ళి తీసుకొని వస్తాము. ఇంకా ఈరోజు అది కూడా లేదు, ఇంకా ఉన్న పూలతోనే అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా దీపారాధన పెట్టి పసుపు అవన్నీ పెట్టిన తర్వాత ఇంకా నూనె అయితే వేసాను. ఇంక ఇప్పుడు పసుపు రాసి బొట్లు పెట్టండి. కొంచెం ఏదో చిన్నగా బాగా అయితే డెకరేట్ చేయలేదు, గొడుగు అవన్నీ ఏమీ తీసుకురాలేదండి ఈ సంవత్సరము. ఇంకా అలా అయితే ఎలాగోలా ఇంక వినాయక చవితి ఇవాళ పూర్తి చేసేద్దాంలే ఇంక ఇంత సింపుల్గా అని అనుకున్నాము. ఇంక ఒత్తి అయితే వేస్తున్నాను అండి. ఒత్తేసి కొంచెం దానికి కర్పూరం బిళ్ళ కొంచెం నలిపి పూస్తే ఇంకా బాగా ఎక్కువసేపు వెలిగిద్దండి అది. ఇంకా అటుపక్క ఇటుపక్క మొక్కజొన్న కండలు అయితే పెట్టేస్తున్నాను. మొక్కజొన్న కండలు పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా పత్రిక అయితే నేను ఒక తాంబూలంలో పెట్టి పెట్టండి, మొత్తం అక్కడ పెడితే పట్టదులే అని ఇంక పెట్టలేదు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత రెడీ చేసుకున్నాను. ఇంకా పూజకైతే రెడీ అయ్యానండి. ఇంకా పూజకైతే సాంగ్స్ అవి పాడాను కానండి, అసలు ఇంకా మైకు పెట్టడం వల్ల ఇంకా అసలు బాగా నా పాట కన్నా కూడా అసలే నాకు మామూలుగానే పాడడం పెద్దగా రాదు. దానికి తోడు మైక్ ఉండేటప్పటికి నా పాట కన్నా కూడా ఆ మైక్ పాటలు ఎక్కువగా ఉండడం వల్ల నేను ఇంకా తీసేసానండి. అసలు ఇంక బాగా మైక్ వినిపిస్తుంది, ఇప్పుడు కూడా మైక్ వినిపిస్తూనే ఉందండి. ఇంకా అన్ని తలుపులన్నీ వేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఆల్రెడీ ఒకసారి ఇందాక స్టార్ట్ చేశాను, అలాగే ఇస్తుంటే బాగా నా వాయిస్ కన్నా కూడా మైక్ వాయిస్ ఓవర్ ఎక్కువగా ఉందని ఇంకా ఆపేసాను. ఇంకా అలా అయితే పూజ అయితే నేను స్టార్ట్ చేసుకున్నానండి. మంత్రాలు పాటలు అవన్నీ పాడుతున్నాను. వినాయకుడికి మంత్రాలు అవి చదివిన తర్వాత ఇంకా పాట అయితే పాడాను. పాట పాడి సర్లే అని విందామని వింటే అసలు మైక్ గొడవే ఎక్కువగా ఉందండి. ఇంకా అందుకని నేను తీసేసి ఇంక వాయిస్ ఓవర్ ఇద్దాంలే అన్నట్టు ఇంక వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంక వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత ఇంకా బయట వినాయకుడి దగ్గరికి వెళ్దామని బయటకు వెళ్దామంటేనే అసలు ఫుల్ వర్షం, అసలు బయటకు వెళ్తామా లేదా అన్నట్టు కురుస్తుందండి బయట వర్షము. ఇంకా మా అబ్బాయి అయితే ఒక పాట పాడు వాసు అంటే వెనక నుంచి పాడుతున్నాడు, కానీ ముందుకొచ్చి పాడమంటే పాడట్లేదు. నేను ఏదంటే నా వెనక కూర్చొని అదే అంటున్నాడు అండి. ఇంకా వాసు నువ్వు చదువుకుంటున్నావు కదా కొన్ని మంత్రాలు చదువుదు కానీ రా అంటే, ఆహా నేను రాను, నేను ఏదంటే అదే అంటున్నాడు వాడు కూడా. ఇంక సరే నా వెనక నుంచి అవి కూడా బాగా వినిపిస్తున్నాయండి, నేను ఏదంటే అదే అంటున్నాడు. ఇంకా ఎందుకులే డిస్టర్బెన్స్గా ఉందిలే అని నేనే వాయిస్ తీసేసానండి. కొత్తగా పాట కూడా నేర్చుకుని పాడాను. ఆ పాట పాడుతుంటే కూడా మైక్ సౌండే ఎక్కువగా వస్తుందని అందుకని నేను ఇంకా పెట్టలేకపోయాను. ఇంకా మామూలుగానే వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఈరోజు నా ప్రసాదాలు చాలా సింపుల్గా రెడీ అయినాయి. ఓన్లీ పులిహోర, గారెలు, కుడుములేనండి నేను చేసింది. అప్పటికే మాకు 11:30 దాటిపోయింది. ఇంకా మేము రెడీ అయ్యి పూజ చేసేటప్పటికే టైం సరిపోయింది. ఇంకా అందుకని ఇంక ఎక్కువ చేయలేకపోయాం. ఇంకా చాలా అనుకున్నాము కానీ వర్షం లేకపోయినట్టు చేసేవాళ్ళం, ఇంకా చేయలేదు. పూజ అయితే పూర్తయిపోయింది పాటలతోటి. ఇంకా హారతి అయితే ఇస్తున్నానండి. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత దండ మీద పెట్టుకొని ఇంకా పూజకి రెడీ అవుతున్నానండి. హారతి ఇవ్వడం అయితే అయిపోవచ్చిందండి. ఇంకా హారతి పాట కూడా పాడాను కానీ నా మైక్ వినిపిస్తుందిలే అని నాకే ఇబ్బందిగా అనిపించింది. మరి చూసే వాళ్ళకి కూడా బాగోదులే అని తీసేసానండి. ఇంకా దేవుడికైతే హారతి అద్దేసి ఇంకా నీళ్లు చల్లేసి ఇంకా నేనైతే హారతి తీసుకొని మా పిల్లలకైతే హారతి ఇచ్చేసానండి.
హారతి ఇచ్చేసిన తర్వాత దండం అది పెట్టుకొని ఇంకా పూజకి బయటకు వెళ్ళడానికి ఇంకా పూజ దగ్గర కావాల్సినవన్నీ సర్దుకున్నానండి. ఇంకా సర్దుకున్న తర్వాత ఈ కాలు తీసి కాలు బయట పెడదామంటే వర్షంగా ఉంది, అసలు పోవాలా వద్దా అని బయటికి వెళ్ళి అలానే గొడుగేసుకొని చూస్తే ఎవ్వరు లేరండి, అందరు జెంట్సే ఉన్నారు, ఇంకా అసలు ఎవరు లేరు కూడా. ఇంకా సర్లే అని ఇంకొచ్చి మళ్ళీ మా అబ్బాయి అక్షంతలు లక్ష్మీదేవిని కూడా పెట్టామండి. అక్కడ లక్ష్మీదేవిని పెట్టి ఇంకా బయట వినాయకుడు, మా ఇంటి ముందు వినాయకుడిని పెట్టండి, అక్కడికైతే వచ్చేసాము. అక్కడికి వచ్చేసాక పీటల మీద అయితే కూర్చున్నారు. కూర్చుని వాళ్ళు పూజలు చేస్తుంటేనే ఇంకా మధ్యలో దండ తీసుకొని వచ్చారండి. ఇంకా గజమాల అయితే వేస్తున్నారు. గజమాల వేసిన తర్వాత ఇంకా పూజ అయితే జరుగుతూ ఉందండి. ఇప్పుడే జనాలు స్టార్ట్ అవుతున్నారు. ఇంకా పూజ అయితే జరుగుతుంది. ఏం చేస్తారండి, కొంతమంది వర్షంలో తడుస్తున్నారు, కూర్చున్నారు, ఆ కుర్చీల నిండా నీళ్లు. షబ్బబ్బా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది పడుతున్నారండి. అసలు ఫుల్ వర్షం అసలు ఎప్పుడూ లేదు ఇలా. అసలు ఈ సంవత్సరం భలే వర్షం బాగా కురుస్తుంది. ఎందుకనో కానీ మరి తుఫాన్ అవడం వల్ల మరేమో కానీ బాగా వర్షం పడుతుందండి అసలు.
బీర్ తాగకపోవడం వల్ల.
చూడండి మా వినాయకుడు ఎలా ఉందో. ఈ సంవత్సరం వినాయకుడు బాగుందండి అసలు, వెడల్పు కానీ ఆ వినాయక బొమ్మ కానీ భలే అందంగా ఉన్నాడు వినాయకుడు కూడా. ఇంకా గజమాల వేయటం అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత పత్రిక అవన్నీ పెట్టి మంత్రాలు అవి చదవటం స్టార్ట్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.